అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో ఉన్నటువంటి ఏహ్యమైన స్త్రీ ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు. ఆ 7 పాత్రలు పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగ చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యములో మత్తులైరి. అప్పుడతడు ఆత్మవశుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామముతో నిండుకొని 7 తలలు 10 కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుని యొక్క స్త్రీని చూచి తిని. ఆ స్త్రీ దురముల రక్తవర్ణములు గల వస్త్రము ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడింది. ఏహ్యమైన కార్యములతో తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన యొక్క సువర్ణ పాత్రను తన చేత పట్టుకుని ఉండెను. దాని నొసట దాని పేరు ఇలాగ వ్రాయబడి ఉండెను, మర్మము వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను. మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తం చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తం చేతను మత్తిల్లియుండుట చూచి తిని. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలు అన్నీ కూడా మనం వివరించుకుందాం. ఇందులోని విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య అంటే ఏడేళ్ల శ్రమల్లోని యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలీ ప్రజల్ని శ్రమలు మహాశ్రమలు కలగజేయడానికి 7 రాజులు 10 మంది రాజ్యాల వాళ్ళు కలిపి యెరూషలేముకి బయలుదేరి వస్తారు. అయితే వీళ్ళందరూ కూడా దేని మీద బయలుదేరి వస్తారంటే సముద్రం మీద వస్తారు. అంటే ఒక దేశానికి మరొక దేశానికి యుద్ధాలు చేయడానికి దేని మీద వస్తారు? ఇప్పుడు ప్రస్తుతం పెద్ద పెద్ద షిప్పుల మీద వస్తారు. యుద్ధం చేయడానికి పరికరాలు, బాంబులు, రాకెట్లు, మిసైల్స్, సైనికులు, యుద్ధం చేయడానికి సామాగ్రిని అంతటినీ కూడా షిప్పుల మీద తెచ్చుకుంటారు. ఒక ప్రదేశంలో నిలుపుకుని అక్కడి నుంచి యుద్ధం చేస్తుంటారు. ఇదే విధంగాన ఏడేళ్ల శ్రమల్లోని కూడా ఈ 10 రాజ్యాల వాళ్ళు 7 రాజులు కలిపి పెద్ద పెద్ద షిప్పుల మీద యెరూషలేం ప్రాంతానికి వస్తారు. వచ్చి అక్కడ మోటేస్తారు. ఈ 10 దేశాల వాళ్ళు కూడా ఈ షిప్పుల్లోని మొత్తం అంతా కూడా యెరూషలేం ప్రాంతాన్ని అంతని కూడా చుట్టుముడతారు. చుట్టుముట్టిన ఈ సైన్యాన్ని, ఈ సామాగ్రిని మొత్తం ఇదంతటినీ కూడా విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య అంటే ఆ విస్తార జలముల మీద ఉన్న మహావేశ్యగా చెప్పబడుతుంది. 7 తలలు 10 కొమ్ములు. ఇక్కడ 7 తలలంటే 7 రాజులు, 10 కొమ్ములంటే 10 రాజ్యాలు. వీటిని ఎర్రని ఘటసర్పంతో పోలుస్తున్నారు. అంటే ఆ యెరూషలేములో శ్రమలో మహాశ్రమలు కలుగజేయడానికి, యుద్ధం చేయడానికి వచ్చిన ఈ సమూహం అంతా కూడా ఒక ఎర్రని ఘటసర్పంతో పోల్చబడుతుంది. ఈ ఎర్రని ఘటసర్పం మీద ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఈ స్త్రీ ఎవరో ఈ వాక్యం చివరిలో చెప్తాను. ఆ స్త్రీ ఏ విధంగా ఉంది? ధూమ్ర రక్తవర్ణములు గల వస్త్రములు ధరించుకుని బంగారంతోనూ రత్నములతోనూ వెండితోనూ ముత్యములతోనూ అలంకరింపబడి ఉంది. అంటే ఆ స్త్రీ సకల ఐశ్వర్యాలతో, సకల భోగాలతో, అష్టైశ్వర్యాలతో ఉంది. ఈ ధరించుకున్న స్త్రీ కూడా ఎవరో ఈ వాక్యం చివరిలో చెప్తాను. భూములేని ఏహమైన వాటికి తల్లి అయినటువంటి మహాబబులోను హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లి ఉంది. మత్తిల్లు ఉండడం అంటే సముద్ర మార్గం గుండా వచ్చినటువంటి 10 రాజ్యాలు వాళ్ళు యెరూషలేం మీద యుద్ధం చేసి యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధుల్ని, దేవుడు కొరకే జీవిస్తున్న వాళ్ళని అనేక మందిని చంపేస్తారు. చంపడమే కాకుండా ఆ యెరూషలేంని పాడు దెబ్బగా చేస్తారు, నామ రూపాలు లేకుండా చేస్తారు. ఇదంతా కూడా 7 ఏళ్ళ పరిపాలన జరుగుతుంది. అయితే మనం చదువుకున్నటువంటి ఈ వాక్యంలోని ఆ జలముల మీద కూర్చున్న స్త్రీ అన్నా, ఆ ఘట సర్పం మీద కూర్చున్న స్త్రీ అయినా, ఆ హతసాక్షుల్ని చంపి ఆ స్త్రీ అయినా, ఆ మహాబబులోను అన్న వీళ్ళందరూ కూడా ఒకటే స్త్రీ. ఈ స్త్రీ ఎవరంటే అమెరికా దేశం. అంటే 7 ఏళ్ల శ్రమల కాలంలోని ఈ 10 రాజ్యాలకి, ఈ 7 రాజులకి అమెరికా దేశమే ప్రాతినిధ్యం వహించి పెద్దన్నగా వ్యవహరించి యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల శ్రమలో మహాశ్రమలు కలగజేయడానికి ఈ అమెరికా దేశమే పెద్దన్నగా వ్యవహరించి యెరూషలేములో ఉన్న వారిని చంపుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ 2024 సంవత్సరంలో అయితే ఇశ్రాయేలు దేశం మీద ఏ దేశమైనా సరే దాడి చేసినా, యుద్ధం చేసినా మొట్టమొదటగా నిలబడే దేశం ఎవరు అంటే అమెరికా దేశమే. మొన్న జరిగినటువంటి హమాస్కి ఇశ్రాయేలు దేశానికి జరిగిన యుద్ధంలో, యుద్ధం ప్రారంభమైన మొదటి రోజే అమెరికా అధ్యక్షుడు బైడెన్ హుటాహుటిన ఇస్రాయేల్ దేశానికి వచ్చాడు. మా దేశం మీకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని. కానీ ఇదే అమెరికా దేశం 7 ఏళ్ల శ్రమల్లోని, అంటే 7 ఏళ్ల శ్రమలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఇదే అమెరికా దేశం ఇప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్న దేశం, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు కావలసినటువంటి యుద్ధ పరికరాలన్నీ నీకు అందిస్తాను అని చెప్పిన ఈ అమెరికా దేశమే ఏడేండ్ల శ్రమల్లోని ఇజ్రాయెల్ దేశానికి విరుద్ధంగా ప్రవర్తించి ఇదే దేశం, ఇదే అమెరికా 10 రాజ్యాల్ని సమూహాన్ని కూడగొట్టుకుని ఇస్రాయేల్ దేశానికి యుద్ధం చేయడానికి బయలుదేరి వచ్చి ఇస్రాయేల్ ప్రజల్ని కొన్ని వందల వేల మందిని పొట్టను పెట్టుకుంటుంది. ఆ ఇస్రాయేల్ దేశాన్ని నామ రూపాలు లేకుండా కాల్చిపడేస్తుంది ఇదే అమెరికా దేశం. అయితే ఈ వైరం ఎందుకు వస్తుంది అన్నది మనం రానున్న వీడియోలో చెప్పుకుందాం. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.